Praise the Lord. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు. ఈరోజు దేవుని వాగ్దానము, నాశనకరమైనటువంటి తెగులు రాకుండా నిన్ను రక్షించును. కీర్తన తొంభై ఒకటి మూడు. ఈ లోకంలో రకరకాల వార్తలు వింటాం. ఆ వైరస్ వచ్చింది, ఈ వైరస్ వచ్చింది, ఇలా అలాగని చెప్పి గతంలో కాపాడిన దేవుడు ఇప్పుడు నిన్ను కాపాడలేడా? గతంలో విడిపించిన దేవుడు ఇప్పుడు నిన్ను విడిపించలేడా? ఏ తెగులు నీ గుడారం సమీపించదు. నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షిస్తాడు. ఈ వాగ్దానం పట్టుకోవాలి. అంతేగాని వైరస్ వస్తుందనే దానికంటే రాకుండా నా దేవుడు కాపాడతాడు. హల్లెలూయా. నా ఏది నాశనకరమైన తెగులు రాకుండా నన్ను రక్షిస్తాడు. నన్ను రక్షించే రక్షకుడు, నా విమోచకుడు, సజీవుడు. ఇది మనం పలకాల, ఇది మనం మాట్లాడాల. అప్పుడు అద్భుతాలు మనం స్వతంత్రం. అంతేగాని వైరస్ వచ్చేస్తుంది, సమస్య వచ్చేస్తుంది, ఇబ్బంది వచ్చేస్తుంది అని దాన్ని హైలైట్ చేస్తూ దాని గురించి భయపడితే మనం దానికి బానిసలవుతాం. అది మనల్ని భక్షింతది. కానీ యేసయ్య రక్షింతాడు నమ్మిన వారిని. స్తోత్రం దేవా. ఈ యొక్క వాగ్దానం విని అందరూ కూడా రక్షించబడాలి, ఎవరు భక్షించకూడదు అన్న తండ్రి, భక్షించబడకూడదు. ఈ వాగ్దానం నెరవేర్చినందుకు వందనం చెల్లిస్తూ యేసు క్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.